టమాటా పచ్చడికి కావాల్సిన ఐటమ్స్: టమాటాలు ఒక పావు కేజీ టమాటాలు, ఒక 50 గ్రాముల పచ్చిమిరపకాయలు, అందులో ఒక ఎల్లిగడ్డ, ఒక 2-3 చింతపండు రెక్కలు, కొంచెం పసుపు, కొంచెం ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూను జీలకర్ర మెంతుల పొడి, కొంచెం పుదీనా, కొంచెము కొత్తిమీర అన్నీ వేసుకొని ఒక్క గ్లాసు వాటర్ పోసుకొని ఇవన్నీ కొంచెం ఉడకబెట్టాలి. ఇవన్నీ కొంచెం మంచిగా ఉడకబెట్టుకొని ఇవన్నీ ఒక 5 నిమిషాల సేపు ఉడకబెట్టుకోవాలి. అంతా ఇక ఇది ఉడికిపోయింది. ఒకసారి అంతా రుబ్బుకొని వద్దాము. ఇంకా కొన్ని నువ్వులు వేయించుకొని ఒక స్పూను నువ్వులు మంచిగా నూరుకొని నువ్వులు వేసి నువ్వులు మెదిగినాక పచ్చిమిరపకాయలు కూడా ఉడకబెట్టిన పచ్చిమిరపకాయలు రోట్లు వేసి మంచిగా మెత్తగా నూరుకొని ఇంట్లోనే ఒక కొంచెం ఎల్లిగడ్డలు వేసి ఒక ఎల్లిగడ్డ వేసుకొని ఒక చింతపండు వేసుకొని అన్నీ మెత్తగా రుబ్బి మెత్తగా రుబ్బుకొని ఇవి ఈ మెత్తగా మెదిగినాక ఇప్పుడు టమాటాలు, కొత్తిమీర, పుదీనా అన్నీ ఉడకబెట్టింది మళ్ళీ వేసి రుబ్బుతూ చింతపండు ముక్కలు వేసి చింతపండు వేసుకొని రుబ్బుకొని టమాటాలు కూడా ఇవి మెత్తగా మెదిగినాక ఇందులో వేసి రుబ్బుకొని పచ్చడి రెడీ. ఇందులో పోపు వేసుకోవాలి మళ్ళీ.
టమాటా పచ్చడకు మళ్ళీ ఒక స్పూను నూనె వేసుకొని అందులో 2 పోపు గింజలు, కొన్ని ఆవాలు, జీలకర్ర, 2 శనగపప్పులు, ఒక మిరపకాయ, ఎండుమిరపకాయ వేసుకొని అందులో కొంచెం కరివేపాకు వేసుకొని ఇది మంచిగా ఫ్రై అయినాక కొంచెం పసుపు, ఒక్క రిక్క పసుపు వేసుకొని స్టవ్ బంద్ చేసేసి ఈ పోపును మళ్ళీ ఇప్పుడు మనం నూరిన రోట్లో నూరుకొచ్చిన పచ్చట్లో పోపు వేసేసేయండి. టమాటా పచ్చడి రెడీ. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది. నూనె గిన్నె లేకుండా మంచిగా ఉడకబెట్టుకొని చేసినాము. ఇది మంచిగా ఒక వారం రోజుల దాకా నిల్వ ఉంటుంది మన పచ్చడి.